వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో పరిగి ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహేష్ రెడ్డి మాట్లాడుతూ మూడు రాష్ట్రాలలో ఎన్నికలు ముగిసిన వెంబడే ప్రతిసారి గ్యాస్ సిలిండర్ ధరలు కేంద్ర ప్రభుత్వం పెంచడం ఆనవాయితీగా మారిందని మండిపడ్డారు. సిలిండర్పై యాభై రూపాయలు పెంచడం, కమర్షియల్ సిలిండర్పై మూడు వందల యాభై రూపాయలు పెంచడం ఏంటని ప్రశ్నించారు. నాలుగు వందల రూపాయలున్న సిలిండర్ ధర ఇప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలు పెంచి సామాన్యులపై కేంద్ర ప్రభుత్వం భారం పెంచుతుందని మండిపడ్డారు. పెంచిన గ్యాస్ ధరలను కేంద్ర ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కార్పొరేట్లకు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు, ఇలా పంతొమ్మిది లక్షల పన్నెండు లక్షల కోట్లు మీకు తెలిసిందే. ఇవాళ వాళ్ళకు మాఫీ చేయడం అనేది ఎంతవరకు సమంజసం మనం అందరం కూడా గుర్తిస్తున్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ ధర ఏదైతే పెంచిందో తప్పకుండా ధర వెనకకు తీసుకోవాలి, ధరలు తగ్గించాలి, గ్యాస్ కానీ పెట్రోల్ కానీ డీజిల్ కానీ. తప్పకుండా ఎల్లుండి కూడా మళ్ళీ అందరం ప్రతి మండల కేంద్రంలో, నియోజకవర్గం కేంద్రంలో ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు తెలుస్తాం. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఏదైతే పెంచిన ధరను తక్షణమే తగ్గించే విధంగా తప్పకుండా వాళ్ళు చర్యలు తీసుకుంటే, తీసుకోకుంటే మాత్రం తప్పకుండా మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేస్తాం. ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మండల కేంద్రంలో కూడా నిరసన కార్యక్రమాలు, నియోజకవర్గ కేంద్రంలో కూడా నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ సామాన్యులకు ఇబ్బంది పడే విధంగా ఏదైతే ప్రభుత్వం చెప్తుందో దీనికి రాబోయే కాలంలో ఖచ్చితంగా బుద్ధి చెప్తామని కూడా తప్పకుండా తెలియజేస్తున్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కేంద్రంలో కూడా ఖచ్చితంగా కీలక పాత్ర పోషిస్తుందని మనం చూస్తున్నాం.